Welcome to our channel. కుబేరునికి ఇష్టమైన రాశులు ఇవే. మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. హిందూ మతంలో అన్ని దేవుళ్ళకు ఎలాంటి ప్రాముఖ్యత ఉంటుందో కుబేరునికి ఎలాంటి ప్రాముఖ్యత ఉంటుంది. కొన్ని ప్రదేశాల్లో కుబేర కుబేరుని దేవునిగా పూజిస్తారు. అందుకే పురాణాల్లో కూడా కుబేరుని గురించి ప్రస్తావించారు. ప్రతిరోజు కుబేరుని పూజించడం వల్ల అనేక ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే కుబేరునికి కూడా ఇష్టమైన రాశులు ఉన్నాయని మనలో చాలామంది తెలియదు. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు వృషభ రాశి వారికి కుబేరుడు బాగా ఇష్టమైన రాశుల్లో వృషభ రాశి వారు ఒకటి. ఈ రాశి వారిపై కుబేరుడు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా మొదలుపెట్టిన పనులు విజయం సాధిస్తారు. డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్యలు వచ్చినా సులభంగా బయటపడతారు. అలాగే ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. వృషభ రాశి వారికి కూడా చంద్రుడు అధిపతి. అలాగే వృషభ రాశి వారికి చాలా అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి శుక్రవారం రోజు కుబేరుని పూజించడం వల్ల డబ్బు సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. అంతేకాకుండా జీవితంలో పెద్ద మొత్తంలో సంపాదించే అవకాశం ఉంటుంది. కొత్తగా వ్యాపారాలు చేసేవారికి కుబేరుడి యొక్క అనుగ్రహంతో అధిక లాభాలను కూడా పొందబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి కూడా కుబేరుడి యొక్క అనుగ్రహంతో జీవితంలో ఇష్టమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. జీవితాన్ని మీకు నచ్చినట్టు మీరు మార్చుకోబోతూ ఉన్నారు. కెరీర్ పరంగా కూడా ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. రెండు రాశుల వారికి కూడా కుబేరుడి యొక్క అద్భుతమైనటువంటి రాశులుగా కూడా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.